సో ఇది చల్లపల్లి రాజాకి సంబంధించిన కోట. ఇది మెయిన్ ఎంట్రన్స్. అది కొంచెం చూడండి, ఎంట్రన్స్లో రెండు సింహాలు ఉన్నాయి. ఇక్కడ రెండు పెద్ద చెట్లు ఉన్నాయి. అశోక ట్రీస్ అంటారు వీటిని. రెండు పెద్ద చెట్లు ఉన్నాయి. నిజంగా ఇది చాలా అందంగా ఉంది. ఎక్కువ ఉసిరి చెట్లు ఉన్నాయి ఇక్కడ. రాజాగారి సింహాలు అనుకుంటా. వచ్చిన వాళ్ళు బహుశా ఇక్కడ కూర్చునే వాళ్ళేమో. మెట్లు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్, చల్లపల్లి కోటకి ఎంట్రన్స్. ఎంత గ్రీన్గా ఉందంటే ఇది చల్లపల్లి కోట, రాజావారి కోట. So amazing. వెళ్దాం స్లోగా. పాతకాలం ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి. రాజుగారు తిరిగినటువంటి ప్లేస్ అనుకోండి బహుశా. పదండి వెళ్దాం. రాజాగారి సింహాలు కూడా అక్కడే ఉన్నాయి. చాలా బాగుంది. సపోటా చెట్లు ఎక్కువ ఉన్నాయి. బహుశా ఆయన సపోటా, ఉసిరి బాగా లైక్ చేసేవాడేమో. చాలా బాగుంది కోట. It's a Kota, beautiful కోట. చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటి కోటల్ని చూడడం మంచిది. సో ఇది ఏదో అనుమతి లేనిదే ఇతరులు లోపలికి రారాదు. ఇక్కడ ఇంకో కోట ఉంది, దాని మీద రాసి ఉంది అనుమతి లేనిదే ఇతరులు రారాదు. మేము వెళ్ళాం, మాకు అవసరం లేదు. ఇది ఒక బంగ్లా అయి ఉంటుంది, ఏసీ కూడా ఉంది. సో మనకు అనవసరం. మనకు కావాల్సింది మెయిన్ ఎంట్రన్స్, ఇది మాత్రమే.
ఓకే, వాక్ చేద్దాం. రాజావారి ఎంట్రన్స్లో ఇలానే తిరిగి ఉంటారు. చాలా బాగా కాపాడుతున్నారు.